దసరా రద్దీ, కిటకిటలాడుతూ ఉన్న బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు. బతుకమ్మ, దసరా పండుగల సందర్భంగా సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికులతో ప్రధాన బస్టాండ్లు అన్నీ కూడా రద్దీగా మారాయి. ఎంజీబీఎస్, జేబీఎస్ బస్టాండ్లు ప్రయాణికులతో కిటకిటలాడుతూ ఉన్నాయి. మరోపక్క సికింద్రాబాద్, కాచిగూడ రైల్వే స్టేషన్లు కిక్కిరిసిపోయాయి. సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా దక్షిణ మధ్య రైల్వే రెండు వేలకు పైగా ప్రత్యేక రైళ్లను, టీజీఎస్ఆర్టీసీ ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు ప్రత్యేక బస్సులను నడిపిస్తూ ఉంది. అయినప్పటికీ ఏమాత్రం సరిపోవడం లేదని ప్రయాణికులు ఆరోపిస్తూ ఉన్నారు. ఎంజీబీఎస్, జేబీఎస్తో పాటు ప్రధాన బస్ స్టాప్లు K P K P H B colony, Uppal cross roads, Uppal bus stand, Dilsukh Nagar, L B Nagar, Aramghar తదితర ప్రాంతాల నుంచి ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడిపిస్తుంది. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాలకు వెళ్లే బస్సులు అత్యంత రద్దీగా మారిపోయాయి. జేబీఎస్ బస్టాండ్లో బస్సుల కోసం ప్రయాణికులు పరుగులు తీస్తున్నారు. ప్రత్యేక బస్సులు అదనంగా యాభై శాతం వరకు ఛార్జీలు వసూలు చేస్తున్నట్లు యాజమాన్యం స్పష్టం చేసింది. దసరా, దీపావళి పండుగల సందర్భంగా రైలు ప్రయాణాలు భారీగా పెరిగాయి. వివిధ రాష్ట్రాల నుంచి ఉపాధి నిమిత్తం రాష్ట్రానికి వచ్చిన వాళ్ళు పండుగలను జరుపుకునేందుకు సొంతూరుకు వెళ్తున్నారు. దీంతో సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ, లింగంపల్లి రైల్వే స్టేషన్ రద్దీగా మారిపోయాయి. ప్రయాణికుల సౌకర్యార్థం దక్షిణ మధ్య రైల్వే రెండు వేల పైగా ప్రత్యేక రైలును అయితే ఏర్పాటు చేసిందనమాట. సో ఇది ప్రజెంట్ సిచ్యువేషన్ హైదరాబాద్, సికింద్రాబాద్, తెలంగాణలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.